Friends, welcome to PRAVEEN UPDATES. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, డ్వాక్రా మహిళలు ముఖ్యంగా వారందరికీ కూడా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆ శుభవార్తలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఇంకా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక ముందుగా చూసుకుంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో మన రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు మొట్టమొదటిగా సున్నా వడ్డీ రుణాలను అయితే ఇవ్వబోతున్నారండి. అంటే ఎటువంటి వడ్డీ అనేది లేకుండా దాదాపు ఒక్కొక్క మహిళకు కూడా 2 లక్షల రూపాయల లోన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గతంలో అంతా పక్కన పెట్టి మనకి ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు 2 లక్షల రూపాయల సున్నా వడ్డీ రుణాలను అయితే అందిస్తారు. మీరు ఎటువంటి వడ్డీ అనేది లేకుండా ఈ లోన్లు అనేది తీసుకుని తిరిగి అసలు కడితే చాలన్నమాట బ్యాంకులకు. ఈ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా డ్వాక్రా మహిళలు స్వయంగా తయారు చేసే ఉత్పత్తులను అమ్ముకోవడానికి కూడా వారికి మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా కల్పించబోతున్నారనమాట. ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా మనకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా సొంత స్థలం కనుక కలిగి ఉంటే 400 చదరపు గజాల సొంత స్థలం కనుక కలిగి ఉంటే మీకు అందరికీ కూడా మనకు ఈ 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు ఇల్లు కట్టుకోవడానికి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చి ఈ విధంగా అయితే మనకు డ్వాక్రా రుణాలు అలాగే ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.